ఇప్పటింకా నా కాళ్ళు చేస్తున్నాయి నా కళ్ళు నా పళ్ళు బానే ఉన్నాయి పొద్దున లేచి అరగంటైనా వాకింగ్ చేయాలి పొద్దున లేచి అరగంటైనా వాకింగ్ చేయాలి మొలకలు మెక్కి బావరు తాగి పిట్టుగా ఉండాలి స్వచ్ఛందంగా మానే చేయాలి జొల్లన్నంగా మానేయాలి జొల్లన్నంగా లాగించేయాలే లే మసాలా వంటలు వేపుడు కూరలు అసలే పట్టవులే మసాలా వంటలు వేపుడు కూరలు అసలే పట్టవులే ఆకుకూరలు మజ్జిగ పులుసులు పెస్తని నమ్మాలి చక్కర లేని దాయి చుక్కపై పక్కువ పెరగాలి చక్కెర లేని దాయి చుక్కపై పై పక్కువ పెరగాలి మన కక్కర లేని స్వీటు షాపులను మూయించేయాలి మన కక్కర లేని స్వీటు షాపులను మూయించేయాలి అప్పుడప్పుడు గుళ్ళు గోపురాలు చుట్టొస్తుండాలి అప్పుడప్పుడు గుళ్ళు గోపురాలు చుట్టొస్తుండాలి పాపం పుణ్యం చెక్ చేస్తుండాలి అరవై ఏళ్ళను ఆరోగ్యంగా దాటే చెయ్యాలి డెబ్బైలు యమదర్జాగా అడుగు పెట్టాలి ఇరవై ఏళ్లను ఎంజాయ్ చేస్తూ ముందుకు సాగాలి తెల్ల జుట్టుకు రంగులు వేస్తూ పొగరుగా బతకాలి పోయేవాడు ఏది రాదని చదివేనాడు ఏది రాదని రూడిగా నమ్మాలి పోయేనాడు ఏది రాదని రూఢిగా నమ్మాలి ఉన్ననాడు రాజులాగా జీవించేయాలి జీవితాంతము తోడుగా నిలిచిన ఆమెకు దండాలే జీవితాంతము తోడుగా నిలిచిన ఆమెకు దండాలే కన్న తల్లిలా కడుపు నింపిన చేతికి మొక్కాలి చాసీపాతులు లెక్కలు తేల్చి చాసిపాతులు లెక్కలు తేల్చి గిల్లే రాయాలే